ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పు మమ్మీ.
అబ్బే.
ఈరోజు అయితే ఈ బాయిలర్ కోడి కూర అయితే చేస్తాను. చూడండి, మా ఆయన అయితే ఈరోజు ఇక చేనుకి వెళ్ళేసి అయితే లేట్ అయి లేట్ అయింది ఇప్పటికే కూర చేయకైతే.
తోటకెళ్ళి ఉండే అన్నమాట. ఇక వచ్చే వరకు లేట్ అయింది, చీకటి అయింది. చీకటి అయినా కూడా ఇక చికెన్ తినాలనిపిస్తే ఇక ఆగుడు ఉండదు. అందు గురించే ఇక చికెన్ షాప్కి పోయి చికెన్ తెచ్చాను ఫ్రెండ్స్. ఇక ఎంత లేట్ అయినా ఇలా తినాలని చెప్పేసి ఉండే అయితే చికెన్ తెచ్చాను.
తీయకిది
ఇదైతే బైలర్ కోడి అవును, చూడండి.
ఇదిగో ఇది చూపెడుతున్నా,
అగో మమ్మీ మా పాప చూపెడుతుంది. నువ్వేం మాట్లాడుతున్నావు?
అది ముట్టద్దు.
మన
ఇప్పుడైతే కూర చేస్తా ఫ్రెండ్స్. ఇక ఇవి
మన ఛానల్లో బైలర్ కోడి ఎప్పుడు కూడా చేయలేగా,
చేయలేదు మనం, జుట్టు కోడిది చేసినాం కానీ బాయిలర్ కోడి చేయలేదు.
బైలర్ కోడి చేయలే, ఫస్ట్ టైం చేసుడు,
పోతాయి పోతాయి కింద పోతాయి.
ఫస్ట్ టైం కాదు చేసుడు.
ఫస్ట్ టైమే.
చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం బైలర్ కోడి కూర చేస్తున్నాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. కృష్ణవేణి అయితే కూర మాత్రం సూపర్ చేస్తుంది బైలర్ కోడిది.
పదండి ఫ్రెండ్స్, ఇక ఇవి కూర అయితే చేస్తా.
దాన్ని పట్టనీయ మరి,
అది పడతాను, పట్టి పడేస్తే కింద. ఇవి ఇక కడుగుతా ఉండు ఇక. అబ్బో అబ్బో, ఏయ్ ఏమో ముడతాను బీరువాకి డోర్ తీస్తాను.
బీరువా తీస్తుంది. తీ బతి, అక్కడ ఏం లేవు, డబ్బులు లేవు మమ్మీ, అందుకే తాళం వేయలే.
అలా బట్టలు ఉన్నాయి మొత్తం తీసుకుపోయాడు. ఇది ఇంకోసారి కడుక్కుంటా, ఇవి పడేసేస్తా నీళ్ళు.
ఇంకోసారి అడుగుతావా?
పెట్టు, డోర్ పెట్టు.
గట్టిగా పెట్టు బా. పెట్టినావా? ఎడిపోతున్నావు? మమ్మీ మళ్ళీ వస్తుందా?
ఏ మెల్లగా
ఎవరు? రిషి రిషి వచ్చిండా?
వాళ్ళు వచ్చిర్రు.
నేను కూడా తిన్నామా?
ఏ మమ్మీ బావ వచ్చిండు. బావాను బా బావాను అబ్బా మంచిగానే అంటున్నా.
ఏ మెల్లగా.
ఓ ఇంకొకడు వచ్చిండు, ఇంకో బావ కూడా వచ్చిండు చూడు.
నేను ఈ నీళ్లు పడేసేటందుకు పోయినప్పుడే నాకు కూడా పాలు అని అంటాడు,
నాకు కూడా
నాకు కూడా అని అంటాడు.
చికెనా?
చికెన్ కూర
నాకు కూడా కావాలంటాడు.
మీరు వండుతానని నాకు అసలే
ఎవరు? రిషినా?
రాంగ రాగానే నీళ్ళు రిషే.
రిషినా? ఏమంటున్నావురా?
నేను ఏం కూరనో చేస్తాది తెలియదు కదా.
తెలియదా? ఇప్పుడు తెలిసిందా లేదా? ఏం కూర
చికెన్
తింటావా?
నేను తింటా తింటా
ఈడు నువ్వు తినవు, మా పాప తింటది.
నేను తింటా.
నీకు తెలుగు వస్తుంది కదా మంచిగానే. ఈయనకి అస్సలు రాకపోవు తెలుగుగా, ఇప్పుడు కొంచెం కొంచెం వస్తుంది.
ఇప్పుడు వస్తుంది.
ఈ ఫస్టే కోసి ఉంచుకున్నావా ఉల్లిగడ్డలు కొత్తిమీర
ఈ ఫస్టే కోసి ఇక నువ్వు వచ్చే వరకే లేట్ అవుతుందని కోసి పెట్టి ఉంచుకున్నా ఫస్టే.
ఫస్ట్?
అన్నం వండేసిన ఫస్ట్, వేడి ఉన్నది ఇప్పుడే బంద్ చేసిన.
ఇంకేం వేడి వేడి కూర చేసి తినుడే, వేడి వేడి అన్నంతో. నూనె,
నూనె పోసుకుంటున్నా. నూనె అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. నేను కోసినవి ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటున్నా. ఉల్లిగడ్డవి
ఉల్లిగడ్డయ్యా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫస్టే దంచి పెట్టించుకున్నా.
అదో కార్జం కనబడుతుంది, అది నాకే కార్జం.
అది నాకుండే, నువ్వే తేపకు నాకు నాకు అన్నాక నీకేస్తాను
ఫస్ట్ నువ్వే తినేదానిగా, ఇప్పుడు ప్లేస్ మారింది, నేను తింటాన్నా.
నేనే.
మీ ఇంట్లో కూడా కార్జం లేనిదే ముద్ద దిగని వాళ్ళు ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. నాకైతే తిన్నట్టే ఉండదు.
నేను ఇప్పుడు వేసుకునే అయితే ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా, పచ్చిమిర్చి వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇవిగా చికెన్ ముక్కలు కడిగినవి వేసుకుంటున్నా.
కార్జం ఉంచినావు,
అవి కొద్దిసేపు అయినాక వేస్తా. ఇప్పుడు వేస్తే అవి మొత్తం ముక్కలు
ముక్కలు అవుతుంది, ముక్కలు ముక్కలు అయిపోతుందా. వాళ్ళు బాగా లొల్లి చేస్తాను బయట.
మన మమ్మీ చేస్తుంది. వాళ్ళు వస్తే అలా దానికి సంబరం. కొద్దిసేపు కప్పి ఉంచుతా.
దాహం వేసిందా
ఇప్పుడు బాగా ఎండ కొడతలేదా?
ఇప్పుడా? నైట్లో ఎండ కొడుతుందా?
లేదు, నైట్లో కాదు పొద్దుల్లా.
పొద్దల్లా వాటర్ ఊరినాయి. ఇప్పుడు ఏమి ఇస్తావు ఇక?
టమాటాలు,
ఇదే ముప్ప.
కారం ఉప్పు వేస్తా.
ఏమో ఇటు నుండి వచ్చినావు? అరే అల్లరి చేయకుండి. ఇగో మసాలా ప్యాకెట్లు ఉంచాలే,
కొంచెం అక్కడ.
మళ్ళా కప్పేస్తావా కాసేపు?
అబ్బా, నేను ఇవి వేయలేదు, నాకు మధ్య కార్య.
ఏం కార్జం మధ్యలో
ఇక కప్పు వేసి మసాలా నూర పోతా. రెండు ప్యాకెట్లు ఏమన్నా?
రెండు కూడా అవి ఎంత ఉండదు?
రెండు నూరుతా.
రెండు కూడా వేయవు.
చూడు ఎంత కూడా వెళ్ళాలి.
అది బాగా అత్తలేదు ఇప్పుడు ఫస్ట్ లెక్కల. ఈ కుడక పొడి
ఐదు రూపాయలకి ఎంత వస్తుంది పట్టు?
ఐదు రూపాయలకైనా అప్పుడే కొన్ని నీళ్ళు పట్టుకోవద్దా?
ఎప్పుడు?
ఫస్ట్ కాలంలో
ఫస్ట్ కాలం. నువ్వు ఫస్ట్ కాలం నుంచే ఉన్నావు
లేదు.
మరి ఫస్ట్ కాలంలో అంటానా?
అరే వాళ్ళు అంటారు కదా.
నువ్వు పాతకాలపు మనిషివే అన్నమాట.
అవును.
కా ఇది ఎందుకు వచ్చింది మళ్ళా?
ఏమో చూస్తాను,
మమ్మీ ఆడుకోపో, అలా ఆడుకుంటాండు బయ బయట. రిషి బావా జై బావా ఆడుకుంటాను పో.
ఇక్కడ కూర్చున్నదాగో ఏం చేస్తుందో
తీస్తా.
చూస్తాను. చీ చీ
చెయ్యి ఎందుకు అడుగుతాను గలీజ్గా?
గలీజ్ చేయనాది కాదు. ఏ మమ్మీ ఆగు, మమ్మీ చేయి.
నీళ్ళు బాగానే ఊరినాయి, కొంచెం కూడా వాటర్ పోయకుండా చుక్క వాటర్ పోయలే. ఏం నవ్వుతాను?
ఒకసారి ఇట్లనే నీళ్ళు ఊరినాయి అంటే ఏమో అన్నం అయితే, అందుకే ఏమనక సైలెంట్ ఉన్నా.
ఏమన్నా గుర్తులేదు. టమాటాలు వేసినావా? అందుకే అవును.
అట్లా నేను ఇప్పుడు చెప్తే నన్ను ఏదో ఒకటి అనేటు, అందుకే కప్పుచుకున్నా. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని అయితే దించుకుంటా. ఇక బంద్ చేస్తా.
హై ఫ్లేమ్ చేసినావు, గుద గుద అంటుంది. చూడండి ఫ్రెండ్స్, కృష్ణవేణి అయితే కూర ఇలా చేసింది. బాయిలర్ కోడి ఒక్క చుక్క వాటర్ పోయకుండా అయితే ఇలా అయితే చేసింది. చూడండి చూడండి ఎన్ని వాటరో ఎట్లా ఊరినాయో నీళ్ళు.
వేస్తా.
తిందాం ఇక. ఇంకేం వేడి వేడిగా దంచుడే.
నేను అన్నం తింటున్నాను.
నువ్వు అన్నం తింటున్నావు? నువ్వు మమ్మీ ఏం తింటున్నావు?
మమ్మీ నేను అన్నం తింటున్నాను. నేను ఇప్పుడే ఇప్పుడే పెడతాను
దూరం కూర్చో అది.
ఇప్పుడే
ఇటు చూడు దీన్ని,
పెడతాను
ఇప్పుడే పెడతాండు కాదు, ఇప్పుడే పెడతాంది అత్తమ్మ.
ఇటు చూడు, గంజు ముడుతుంది కాలుతుంది చూడు.
అట్లా సరే చూస్తా.
మమ్మీ
దీన్ని ఇగో దీన్ని ఇగో నీ దగ్గర కూర్చోబెట్టుకో పాపని. పటు
మమ్మీ దా.
అది ముట్టకది.
గుంజకరా.
ఆమె బాగా తినదు మరి,
అది నాతో ఎందుకు వదిలిసిండు?
పెద్దగా మీ అంత అయినాక తింటుంది.
ఎవరు పాపనా? అందుకే కొంచెం పెట్టినావు.
గంత కూడా తినదంట అయితే
పెద్ద అయ్యాక నాతో ఎక్కువ తింటుంది.
పాపదేం ఈ ఈ ప్లేటా పెద్దది?
ఇది నాది, ఇది నాది.
కారిపోతుంది ఇట్లా.
ఓ పెద్దడు
ఏం చేస్తాన్నా?
స్కూల్లో పాట పాడతాడు చూడు, అది పాడతాడు. పని ఉంటుంది సేవా. ఓం రామ
చూడు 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 చూడు.
ఏయ్
బ్రహ్మైవి బ్రహ్మైవ దేవ సంతోష
ఆగు. బాబాలు పాడతారు, పాడు.
సమాధిన ఓం భవతు శానాగుణతు సావీయం తేజస్వినామధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. అయింది. ఇంకా తినుడే.
తినులేగా. తిను
సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఏం చేయండి?
ఇంకా మా అత్తమ్మ చెప్తాను.
నువ్వు జారి పడతావు, అక్కడ నీళ్ళు పోయినాయి.
సూపర్ ఉన్నదా?
సూపర్ కిరాక్.
ఇగో వేడి ఉన్నది. ఇగో బాబా కాడ కూచి కూచి చేసి తిను. నీళ్ళు పోగొట్టింది మొత్తం.
ఏం కాదు.
అత్తమ్మ పడితే
కడి
గట్టుకేనా?
ఎలా ఉంది?
నన్ను
బాగుంది.
బాగుందా?
గట్టు ఫోటో తీయదు కొడదు. నాకు నువ్వే చేసినా నీకే నచ్చుతుంది బాగా అంటే.
మీరేంరా భలే మాట్లాడతాన్లు.
అటు ఉంటుంది.
అగో మీ మరదలు చూడు వెనక ఎలా తింటుంది
ఇగో
మీకు పోటీగా. అట్లా తినాలే. తినుల్లి ఒకసారి తిని చూపెట్టుల్లి.
చెల్లి నాకు పోటీ, ఎవరు ఫస్ట్ తింటారు?
చెల్లికి నీకు పోటీ.
చెల్లా మరదలా?
తిను, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు.
మరదలా.
చెల్లె అంటాడు ఆడు మరదలు.